ఓం శ్రీ మాత్రే నమః. రెండు వేల ఇరవై నాలుగులో hayagriva jayanthi యొక్క ప్రత్యేకత, తిథి, తారీఖు, వారము మరియు నక్షత్రము, ఏ సమయాల్లో పూజ చేసుకోవాలి అనేది నేను మొత్తం క్లియర్గా షార్ట్ వీడియో చేశానండి. మీకు కనుక కా కావాలి అంటే ఒకసారి డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. అసలు hayagriva jayanthi అనేది ఎవరు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనే విషయానికి కనుక వస్తే, మన ఇంట్లో ఉన్న పిల్లలు చదువుల్లో రాణించాలి అన్నా, మొండితనం, పెంకితనం, అల్లరి లాంటివి మాని చదువు మీదే ధ్యాస పెట్టాలి అన్నా ఈ హయగ్రీవ స్వామిని కనుక మనం పూజించాము అంటే చెప్పలేని మార్పు అనేది వాళ్ళలో వస్తుంది. చెప్పిన మాట వినాలి అంటే కనుక ఈ హయగ్రీవ స్వామి వారి పూజ ఎలా చేయాలి, ఏమిటి పూజా విధానం అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. అలా మీరు మీ పిల్లలతో కనుక పూజ చేయించినట్లయితే వాళ్ళు వాళ్ళల్లో వచ్చే మార్పు అనేది మీరే ఆశ్చర్యపోతారండి, అంత మార్పు వస్తుంది. హయగ్రీవ సంపద స్తోత్రము. ఈ రోజుల్లో సంపద అంటే ఎక్కువ విద్యా సంపదేనండి. ఆ విద్యా సంపదకు సంబంధించిన stotram ఇప్పుడు చూద్దాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. Hayagriva Hayagriva హయగ్రీవేతి వాదినం నరం ముంచంతి పాపాని దరిద్రమివ యోషితః. Hayagriva Hayagriva హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్ను కన్యా ప్రవాహవత్. Hayagriva Hayagriva హయగ్రీవేతి యో ధ్వనిః విశోభితేన వైకుంఠ కవాటోద్ఘటన క్షమః. శ్లోకత్రయమిదం పుణ్యం హయగ్రీవ పదాంకితం వాదిరాజయతి ప్రోక్తం పఠతాం సంపదాం పదం. ఇది శ్రీమద్వాదిరాజపూజ్యచరణ విరచిత హయగ్రీవ సంపదా stotram సంపూర్ణం. ఈ శ్లోకాలను చదువుతూ హయగ్రీవ స్వామిని సుగంధభరితమైన పుష్పాలు, ద్రవ్యాలు లేదా వస్తువులు అంటే యాలుకలు, పచ్చకర్పూరం వంటి వాటితో పూజిస్తే మంచిది. పెన్నులు, పుస్తకాలు, వ్యాపార ఉద్యోగ సంబంధిత వస్తువులు కూడా అక్కడ స్వామివారి దగ్గర పెట్టి పసుపు, కుంకుమ, అక్షంతలతో పూజ చేయాలి. నైవేద్యంగా ఏదైనా తీపి వస్తువు, చక్కెర పొంగలి, పాయసం వంటివి నివేదన చేసి పూర్ణఫలమైన కొబ్బరికాయ కొట్టి హారతిస్తే పూజ మొత్తం పూర్తయినట్లే. ఓం శ్రీ హయగ్రీవ స్వామియే నమో నమః.